చాలా ఎక్సైటింగ్ గా ఉందిరా. ఆ డబ్బులతో ఏం చేద్దాం?
ఫస్ట్ ఇంటికాడ అప్పు కట్టాలి.
ఓ, నీ అప్పు తీరిపోగా కోటి పదిహేను లక్షలు మిగులుతాయి. అది వడ్డీకి దులుపుకున్నా నెలకి లక్షన్నర వస్తుంది. హ్యాపీగా బతికేచ్చే.
ఏ అవన్నీ కాదురా, ముందు అర్జెంట్ కారు కొనాలి. ప్రతిసారి మా నాన్న కొత్త కథలు చెప్పలేకపోతున్నా.
హాయ్ మధు, ఏం చేస్తున్నావు?
ఏంటి
అదే మన లవ్ గురించి ఏమన్నా ఆలోచించేవా అని.
ఇంకోసారి లవ్ అంటే నువ్వుండవు. అయినా నీకు నేను తప్ప ఇంకెవరు దొరకలేదా?
ఎంత మాట అనేసావు మధు. అయినా మా రూమ్ పక్కన కొబ్బరి చెట్టు ఎక్కితే ఎంతమంది ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిలు కనిపిస్తారో తెలుసా?
అవునా? అయితే ఈసారి ఎక్కినప్పుడు రెండు చేతులు వదిలే, పక్కన మెడికల్ కాలేజ్ అమ్మాయిలు కూడా కనిపిస్తారు. సచ్చినోడా.
పోనీ ఓకే చెప్పొచ్చు కదా, ఆడంత కష్టపడుతుంటే.
పో, నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే చెప్పరా, నీ నంబర్ ఇచ్చి సెట్ చేస్తా.
చిచే, నేను ఆ టైప్ కాదు.
ఆపండి హే.
ఏమైందిరా డబ్బు సంగతి?
ఆ మావయ్య అదే పని మీద ఉన్నా. రేపటికల్లా డబ్బు సెట్ అయిపోద్ది. ఒకవేళ నా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే టెన్షన్ పడొద్దు, నేనే కాల్ చేస్తాను. సరే మావయ్య, ఈ ఫోన్లో సిమ్ చేంజ్ చేయి.
అవును, వాడు ఇంతకీ ఎక్కడ రమ్మన్నాడు?
ఇక్కడికే రమ్మన్నాడు.
ఆడికి ఒకసారి ఫోన్ చేయరా, ఫోన్ ఫోన్ చేయరా,
స్విచ్ ఆఫ్ ఉంది.
వాడు ఏ టైంకి రమ్మన్నాడు?
టెన్కి.
ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్ అయింది. ఏదో కంగారు మీరు, కాసేపు ఆగొచ్చేయాలం కదా. ఏంట్రా ఏరియా అంత ఎంత ఖాళీగా ఉంది?
సండే కదా,
మళ్ళీ ఒకసారి ఫోన్ చేయరా.
ఇంకా స్విచ్ ఆఫ్లోనే ఉంది.
అయితే బుక్ గడి ఫోన్ చేద్దామా? ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని.
కంగారేంట్రా, ఇంకొంతసేపు చూద్దాం.
కంగారా? డబ్బు వస్తుందని మా బాస్ దగ్గర తొడగొట్టేశాను. ఇప్పుడు తేడాలు వచ్చిందనుకో ఆఫీస్లో తడిగుడ్డే.
రే, ఈడెవడో రాఖీ సావంత్ ఫ్యాన్ లో ఉన్నాడు. మళ్ళీ ఒకసారి ఫోన్ చేయడికి.
ఏంటి కట్ చేశాడు?
పో, నా బుక్కి గాడికి ఫోన్ చేయి ఒకసారి. ఈడు ఫోన్ ఎత్తట్లేదని చెప్పు.
అమ్మ నా కొడుకు ఈడు కట్ చేస్తున్నాడు.
ఇదేం ట్విస్ట్ రా అసలు? ఆ బంగారాజు గారి ఫోన్ చేయి.
भैया फॉलो करो अमित भाई के पास।
ఎక్కడికి?
चलो
మధు, నాకు ఈ ప్లేస్ అంత సేఫ్ అనిపించట్లేదు. నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి డబ్బులు తీసుకొస్తాం.
ఏం కాదులే, నేను వస్తాను.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. అది ఎటువంటి ప్లేస్ తెలియదు. నువ్వు ఇక్కడే కారులోకి వచ్చావు, ఐదు నిమిషాలు వచ్చేస్తాం.
ఏ ఉండవు, ఐదు నిమిషాలు కదా.
రే రే నోటు
అమ్మని అమ్మ, అసలుదే మర్చిపోయాం కదా.
జాగ్రత్త.
Thanks ఏ.
Thanks. ఏ ఇదలా మర్చిపోయారా?
పద పద. రే ఏంట్రా ఈ ప్లేస్? క్యాష్ ఇస్తాడా కిడ్నీలు తెగేస్తాడా?
आओ, इधर ठहरो भाई, वो पार्टी आ गए।
మురళి పంపించింది నోట్ బతాओ. జరా హటో భాయ్, లెక్క పెట్టుకోండి. तो शॉप के पास जाओ और ये डब्बा मिलेगा, लेके आओ.
ठीक है भाई।
కట్టలు చూస్తే చాలా, మొత్తం లెక్కెట్టక్కర్లేదా?
హవాలలో తేడా ఉండదు.
అబ్బచ్చా, ఎన్ని హవాలాలు చేసావేంటి? నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది.
యాభై ఉన్నాయేంటి
హవాలాలో తేడా ఉంటుందన్నావు, ఇప్పుడు చూడు.
అన్నా? యాభై ఉందంటనా?
बंदा गया ना, आ जाएगा, दस मिनट.
రే ఇంకెంతసేపు రా?
యాభై ఇచ్చాడు, మిగిలిన అమౌంట్ రావాలంట. వెయిట్ చేస్తున్నాం, ఓ టెన్ మినిట్స్లో వచ్చేస్తా.
స- సరే తొందర రండి.
ఇంకా ఎంతసేపు అన్నా?
సండే కదా, మార్కెట్ में పైసలు తక్కువ ఉంది. కల్లీతో ఎంపీఎల్ ఖతం హువా, వచ్చేస్తాడు.
बाय, पैसा नहीं मिले।
ठीक है, मैं संभालूंगा.
हम्म।
సారీ భయ్యా, రావాల్సిన క్యాష్ ఆగిపోయింది.
మరి ఇప్పుడు ఎలా?
మీరు ఒక పని చేయండి, మాది ఇంకో అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళి తీసుకోండి.
అదేంటన్నా మొత్తం అమౌంట్ ఎక్కడ ఇస్తా అన్నారు?
కరెక్టే భయ్యా, నాకు టైంకి రావాల్సిన పైసలు రాలేదు. మండేకి ఇస్తానని చెప్పాను మీ పార్టీకి. కాదు, ఈరోజే కావాలన్నాడు కదా. సరే, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఎల్బీ నగర్.
సరే, ఆన్ the వేలో అరేంజ్ చేస్తాను, అక్కడ వెళ్ళి తీసుకోండి.
సరే, ఫోన్ నెంబర్ ఇవ్వన్నా.
Double nine eight nine five one five double zero five. ठीक है, ఓకే.
ఓకే పదరా.
రేమంది మాదాపూర్ కదా, ఎల్బీ నగర్ అని చెప్పేమిటి?
అయ్యో మర్చిపోయాను రా, మన ఆధార్ కార్డు చూద్దామా? ఎర్రిపో.
షిట్, కరెక్టే కదా.
ఇంకా ఎదరోట్లు ఆపి ఎక్కు.
ఫోన్ చేస్తుంటే ఎత్తవేంట్రా నీ అబ్బా.
పద చెప్తా.
ఇంకింటికేనా?
పోనీ పోనీ ఇంకో చోటుకి వెళ్ళాలి.
ఆరాపే, నోరు మూసుకొని చెప్పించి.
ఏ ఎందుకు? ఓకే ఓకే. ఏం చేస్తున్నాడు రైడు?
నువ్వు ఆడు నాకేమైనా చెప్పి చేశారా?
ఏడ్సాలే గాని దిగు చూద్దాం.
ఏయ్ నువ్వు లోపల కూర్చో, కూర్చో రే, కూర్చో. రేయ్ ఇది వెనకాల ఫిక్స్ చేయి.
ఏంటో.
పద పద.
ఏరా నంబర్ ప్లేట్లు ఎందుకు మార్చావు?
మన కారుని తెలియకుండా ఉండడానికి.
మన కారని తెలిస్తే ఏమైంది?
ఎక్కడైనా కార్ ఆపారనుకో, ఇంత క్యాష్ క్యారీ చేసినందుకు ముందు మనల్ని బొక్కలు వేసి క్యాష్ సీజ్ చేస్తారు.
ఈ నెంబర్ అయితే ఆపరా?
ఆపరు.
ఏదేమన్నా ప్రైమ్ మినిస్టర్ నెంబరా?
టిఎస్ జీరో నైన్ పిఏ అంటే పోలీస్ రిజిస్ట్రేషన్ నంబర్. ఏ పోలీస్ మనల్ని ఆపడు.
ఇదేదో బాగానే ఉందిరా, ఇదే పర్మనెంట్ గా ఉంచేసుకుంటే పోలా?
దొరికామనుకో పెద్ద కేసు. ఈ నైట్ మనల్ని ఆపకుండా ఉండడానికి అంతే.
ఓకే.
ఈ ఐడియాలన్నీ ఎలా వస్తారా బాబు నీకు?
పొద్దునే జేమ్స్ బాండ్ సినిమా చూశాను. అందులో బటన్ నొక్కగానే నెంబర్ ప్లేట్ మారుతాయి ఆటోమేటిక్గా. కానీ మనకు బడ్జెట్ తక్కువ ఉంది కదా, అందుకే ఇంతకీ మార్చాను.
రే వెంకట గారికి ఫోన్ చేయి.
హలో వెంకట్ గారు, అమిత్ మీ నంబర్ ఇచ్చాడు, మీ దగ్గర కలెక్ట్ చేసుకోమన్నాడు.
చెప్పండి, ఎవరు? చెప్పాడు చెప్పాడు. ఎక్కడున్నారు మీరు ఇప్పుడు?
ఓ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నా.
ఒక పని చేయండి, కోటి స్టేట్ బ్యాంక్ పార్కింగ్లోకి వచ్చేయండి.
బ్యాంక్లోకా?
ఏం పర్లేదు, గేట్ ఓపెన్ చేసి ఉంటుంది, వచ్చేయండి. నేను పనిలో ఉన్నాను, చూసుకొని వచ్చేస్తా.
ఓకే. హే యూటర్న్ తీసుకోవే, ఆడు వేరే ప్లేస్కి రమ్మంటున్నాడు.
అరే నాకు డౌట్, బ్యాంక్ దగ్గర అంటే సేఫ్ అంటావా? రిస్క్ ఏమో.
ఏ అక్కడే బెటర్, ఎవరికి డౌట్ రాదు.
నీకు అన్నీ రిస్కే బే. అయినా డబ్బులు బ్యాంక్లోనే సేఫ్గా ఉంటాయి కదరా, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు?
అంటే చేసేది హవాలా కదా, బ్యాంక్ దగ్గరికి ఎలా రమ్మన్నాడా అని డౌట్ అంతే. కసిమడ పక్కనే పోలీసు ఉన్నాడు.